ఇది కూడా న్యూ డిజైన్ అండి. మొత్తం కూడా పటోలా డిజైన్ వచ్చేస్తుంది అనమాట పళ్ళుకి. ప్యూర్ ట్రెండీ డిజైన్ అండి. మీకు సాటిన్ మీద హజ్రక్ ప్రింట్స్ అన్నమాట. మీకు మొత్తం డిజిటల్ ప్రింట్ అండ్ చిన్న చిన్న మీకు జరీ లైన్స్ కూడా వస్తాయి. ప్యూర్ జార్జెట్ లైట్ వెయిట్ లో ఉంటుంది, లేజర్ క్వాలిటీలో ఉంటదండి. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ మీద క్రంచీ క్రష్ లో న్యూ డిజైన్ అండి. మొత్తం కూడా ఇక్కడ బోర్డర్ చూసినా కదా, కంప్లీట్ గా థ్రెడ్ మీకు హ్యాండ్ థ్రెడ్ వర్క్ బోర్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మీకు ఏంటంటే డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ఒరిజినల్ డిజిటల్ ప్రింట్. అండ్ మీకు శారీ మొత్తం చూసుకుంటే ఆల్ ఓవర్ మీకు జాల్ డిజైన్ వస్తుంది. కింద అంతా కూడా మీకు వీవింగ్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది అండి. మొత్తం ప్యూర్ ఒరిజినల్ స్పేస్ సిల్క్ తోటి సిల్వర్ మనకి జరీ కట్ వర్క్ వచ్చేస్తుందండి. ఫోర్ సైడ్స్ బోర్డర్ కూడా ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ అన్నమాట. మీకు మీనా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చిన్న చిన్న బుటీస్ ఉండి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తాయి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మంచి మంచి దసరాకి మీకు ఈజీగా తీసుకెళ్ళి ఈజీగా సేల్ అయిపోయే ఐటమ్స్ అని కూడా ఈరోజు వీడియోలో అయితే షేర్ చేయబోతాను. అన్నీ కూడా చూసినా కదండి, మీకు ట్రెండీ డిజైన్స్ అనమాట, ఇన్స్టా ట్రెండింగ్ ఐటమ్స్. బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ కావాలి, జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో మీకు వెరైటీస్ the best ఉండాలి అనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఉన్నానండి SHREE MARUTI SILK HOUSE అనమాట. సో మీకు ఇక్కడ డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ పట్టు, Banaras items, catalogues items, work saris అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మీ ఏరియాకి తగ్గట్టు ఎలాంటి కలెక్షన్స్ కావాలి అనుకున్నా ఇక్కడ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే అందిస్తున్నారు. అండ్ అలాగే మనకి 50 years of olded and trusted shop అండి. షాప్ అయితే కనుక మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి మదీనాలోని 94 బస్ స్టాప్ పక్కనే లెఫ్ట్ సైడ్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. మీరు షాప్కి విజిట్ చేస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్ కావాలి అనుకుంటే మాత్రం సెట్ వైజ్గా మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. సో ఫస్ట్ వెరైటీ అయితే చూసినా కదండి, మంచిగా ప్యూర్ ట్రెండీ డిజైన్ అండి. మీకు సాటిన్ మీద హజ్రక్ ప్రింట్స్ అనమాట. సో రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా అయితే మీకు కంప్లీట్గా హజ్రక్ బ్లౌజ్ అయితే వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్. శారీ మొత్తం కూడా చిన్న చిన్న మీకు printed balls, two sides borders కూడా చూడొచ్చు. అండ్ మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. కావాలంటే మీరు ఒక్కసారి ఈ ప్రైస్ అయితే కంపేర్ కూడా చేసుకోవచ్చు అండి. బయట మార్కెట్లో మీకు చాలా కాస్టింగ్ ఉంటుంది. ఇక్కడైతే మీకు genuine wholesale price just only 450 rupees మాత్రమే అండి. సో నెక్స్ట్ కూడా చూడండి, మంచి ఫ్యాన్సీ వెరైటీ. మీకు మొత్తం డిజిటల్ ప్రింట్ అండ్ చిన్న చిన్న మీకు జరీ లైన్స్ కూడా వస్తాయి. టూ సైడ్స్ కూడా మీకు కడ్డీ బోర్డర్ అండి. అండ్ మనకి రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా అయితే కనుక మనకి చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది డిజిటల్ ప్రింట్దే. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే చూడొచ్చండి, చాలా డిఫరెంట్ ఉంటుంది. ఈజీగా మీరు 550 to 600 వరకు అయితే సేల్ చేసుకోవచ్చు. కానీ మీకు ఇక్కడ హోల్సేల్ ప్రైస్ మాత్రం జస్ట్ ఓన్లీ 350 రూపీస్ అండి. ఇందులో ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్తో పాటు మీకు డిజైన్స్ కూడా అయితే చేంజ్ అయిపోతే 6 కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. సో నెక్స్ట్ ఇంకొక శారీ అండి, బ్యూటిఫుల్ శారీ అనమాట. మ్యాష్ మెలో అండి.
సో మీకు చాలా మంది ఏంటంటే కాంట్రాస్ట్ బోర్డర్స్ అడుగుతారు, కానీ సెల్ఫే చాలా బాగుంటుంది. అలా అని కాంట్రాస్ట్ బాగోదు అని కాదు, లుక్ పరంగా చూసుకుంటే కొంచెం అంటే ఇదైతే కొంచెం డీసెంట్ లుక్ ఉంటుంది. సో ఆ టేస్ట్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలా కూడా శారీస్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా న్యూ డిజైన్ అండి, మొత్తం కూడా పటోలా డిజైన్ వచ్చేస్తుంది అనమాట పళ్ళుకి. అండ్ బ్లౌజ్ మొత్తం చూసుకుంటే మీకు డిఫరెంట్ ఆఫ్ ప్రింట్ అయితే వస్తుంది శారీలో ఉన్న కలర్తోనే. And sari complete overall look చూడండి, మీకు చాలా డిఫరెంట్ మంచి స్కై బ్లూ కలర్లో మీకు చిన్న చిన్న ప్రింటెడ్ ఇట్లా డిజైన్ వచ్చి టూ సైడ్స్ కూడా మనకి జరీ బోర్డర్ అయితే వస్తాయి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నా అండి. చిన్న మినీ సెట్ వస్తుంది, wine colour and dark green colour, yellow colour and purple, next వచ్చేసరికి పింక్ అండి. టోటల్లీ మీకు ఇట్లా 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ప్రైస్ అయితే మాత్రం 535 రూపీస్ మాత్రమే పడుతుంది కేవలం. అండ్ నెక్స్ట్ కూడా మీకు వర్క్ కూడా ఒక డిజైన్ అయితే చూపిస్తాను, ఎందుకంటే ఈ దసరాకి వర్క్ కూడా చాలా మంచిగా సేల్ చేస్తారు. క్రంచీ క్రష్లో న్యూ డిజైన్ అండి. మొత్తం కూడా ఇక్కడ బోర్డర్ చూసినా కదా, కంప్లీట్గా థ్రెడ్ మీకు హ్యాండ్ థ్రెడ్ వర్క్ బోర్డర్ వస్తుంది. శారీ కూడా లైట్ మనకి పిస్తా గ్రీన్ షేడ్లో ఉంటుంది అనమాట. అండ్ శారీలో ఉన్న ఫోర్ సైడ్స్ కూడా ఇట్లాంటి బోర్డర్ అయితే వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మంచి క్లాసీ లుక్ అనిపిస్తుంది. అండ్ థ్రెడ్ బుటాస్ అండి చిన్న చిన్నవి అయితే. బ్లౌజ్ చూడండి మీకు ఈ విధంగా ఉంటుందండి, ఇట్లా వచ్చేస్తుంది బ్లౌజ్ అయితే. ఓకేనా, మొత్తం మీకు కాంట్రాస్ట్గా ఉండి ఇట్లా థ్రెడ్ వర్క్ బుటాస్ అయితే ఉంటాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ కూడా అయితే చూపిస్తాను. మనకి పింక్కి వైన్ కలర్ డార్క్, అంటే శారీ లైట్ ఉండి బ్లౌజ్ అయితే మాత్రం డార్క్ కలర్లో ఉంటుంది. శారీ ప్రైస్ కూడా అయితే మీకు అవైలబుల్ ఉంది ఓన్లీ ఫర్ 700 రూపీస్ అండి, 700 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో మీకు ఇట్లా 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. డిజైన్స్ కూడా వర్క్ కాన్సెప్ట్లో చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. మంచిగా ఫ్యాన్సీ మీద చిన్న చిన్న చెక్స్ ఉంటుందండి, అది కూడా సెల్ఫ్ థ్రెడ్ చెక్స్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా మీకు ఏంటంటే డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ఒరిజినల్ డిజిటల్ ప్రింట్. ఆ ఫ్లవర్ డిజైన్ హైలైట్ అవడానికి మీకు జరీ తోటి అవుట్ లేయర్ లాగా అయితే వీవింగ్ ఇచ్చేసారు కంప్లీట్లీ. ఒక్కసారి లుక్ అయితే చూడొచ్చండి, మీకు ఎట్లా వచ్చిందనేసి కూడా లుక్ చూపిస్తాను. శారీ లుక్ కంప్లీట్గా ఫ్యాన్సీ వెరైటీ, మీకు చాలా క్లాసీగా అండ్ డీసెంట్ లుక్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళులో మీకు అక్కడక్కడ మిర్రర్ వర్క్ కూడా అయితే హైలైట్ చేశారు ఫ్యాన్సీ టజల్స్ తోటి. అండ్ బ్లౌజ్ చూసుకున్నా కూడా ఈ కాంబినేషన్ ఉంటుంది, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్. శారీ మొత్తం ఇంక ఇట్లానే ఉంటుందండి, మిర్రర్ వర్క్, డిజిటల్ ప్రింట్ కానీ చాలా క్లాసీగా ఉంటుంది. ఇది ఈజీగా మీరు 1500 వరకు కూడా రీసేల్ అయితే చేసుకోవచ్చు, ఈజీగా వెళ్ళిపోతుందండి, ఒక్కటి కూడా ఆగదు. ఎందుకంటే బయట ఇవి మీకు 2000 వరకు ఉంటాయి కాబట్టి మీరు 1500కి రీసేల్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మీకు చిన్న సెట్టే వస్తాయండి, ఓన్లీ 4 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 825 రూపీస్ మాత్రమే పడుతుందండి. సో నెక్స్ట్ అండి, వెరీ బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. మనకి georgette, pure georgette light వెయిట్లో ఉంటుంది, లేజర్ క్వాలిటీలో ఉంటుందండి, ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ మీద.
మనకి బోర్డర్ చూసుకుంటే బెనారస్ స్టైల్ మనకి డబుల్ జరీ వీవింగ్ కాన్సెప్ట్లో వస్తుంది సిల్వర్ జరీతో. శారీ మొత్తం కూడా ఇట్లా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ మనకి పళ్ళు అయితే కాన్సెప్ట్ ఇట్లా పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో శారీస్ అని చెప్పాలంటే మీకు బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ చూసారు కదా, చక్కగా లైట్ వెయిట్ కూడా వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అసలు సూపర్ లుక్ అండి. మంచి designer wear boutique style collections అయితే మీకు ఇక్కడ దొరికిపోతాయి. ఇందులో కంప్లీట్గా 8 కలర్స్ వస్తాయి. 8 కూడా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్ తోటి వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 575 రూపీస్ పడుతుందండి. కేవలం 575 రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ వర్క్ శారీ అయితే చూపిస్తాను. న్యూ డిజైన్ అండి వర్క్లో కూడా, ఎందుకంటే దసరాకి బాగా సేల్ చేస్తారు కదా వర్క్ కానీ బెనారస్ ఐటమ్స్ కానీ. మీకు చూడండి ఎంత బాగున్నాయో. మనకి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట, ప్యూర్ ఒరిజినల్ స్పేస్ సిల్క్ తోటి సిల్వర్ మనకి జరీ కట్ వర్క్ వచ్చేస్తుందండి. 4 సైడ్స్ బోర్డర్ కూడా. అండ్ మధ్యలో కూడా చిన్న చిన్న జరీ లైన్ ఇచ్చి దాని మధ్యలో అంతా కూడా సిరోస్కి వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ దీనికి బ్లౌజ్ చూసుకుంటే కాంబినేషన్ అయితే మనకి ఫ్యాబ్రిక్ అదే, కాకపోతే కలర్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది. డిజైన్ ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది. సో ఇట్లా వచ్చేస్తుందండి మొత్తం. బ్లౌజ్ కూడా 1 మీటర్. చూసారు కదా ఎంత బాగుందో కదా. ఇందులో మీకు కలర్స్ కూడా అయితే ఒక్కసారి చూపిస్తున్నాను. ఇట్లా పెడుతున్నానండి బ్లౌజ్, ఎందుకంటే మీకు ఇట్లా స్టిచ్ చేశారు. చాలా మందికి ఇట్లా సపరేట్ సపరేట్ బ్లౌజెస్ అంటే కొంచెం మిస్సింగ్ అయిపోతున్నాయని చెప్పేసి శారీకే స్టిచ్ చేయడం జరిగింది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. టోటల్గా మీకు 6 కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తాయండి. ఇట్లా వస్తాయి అన్నమాట కలర్స్ అయితే. అండ్ ప్రైస్ కూడా మీకు వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 685 రూపీస్ పడుతుందండి. 685 రూపాయలు పడుతుంది శారీ ప్రైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకొక బెనారస్ ఐటమ్ చూపిస్తున్నాను. లైట్ వెయిట్, చాలా క్లాసీగా ఉంటుంది. లుక్ కూడా చూడండి, మనకి పళ్ళు కానీ లుక్ కానీ ఒక్కసారి చూడొచ్చు. ఇదైతే పళ్ళు పార్ట్ వస్తుంది మొత్తం ఇట్లా మొత్తం మల్టీ కలర్ తోటి. బ్యాక్ సైడ్ చూపిస్తాను, మొత్తం వీవింగేనండి. ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ అన్నమాట. మీకు మీనా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చిన్న చిన్న బుటీస్ ఉండి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తాయి. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటేనండి చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. మీకు 2 సైడ్స్ జరీ బోర్డర్ వచ్చి శారీలో అక్కడక్కడ మీకు మీనా వీవింగ్ బుటాస్ అనేవి హైలైట్ అవుతాయి. ఇందులో కలర్స్ చూడండి, మీకు 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తాయి. ఇంకా డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా చాలా ఉంటాయి. జస్ట్ నేను వీడియోలో 1 డిజైన్ చూపిస్తున్నాను. శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 590 రూపీస్ మాత్రమేనండి. 590 రూపాయలు పడుతుంది. అండ్ ఈ రోజు వీడియోలో మీకు లాస్ట్ కలెక్షన్స్ అండి, బెనారస్ ఐటమ్ అన్నమాట. Completely pure original Banaras item with light వెయిట్లో. ట్రెండీ కలరే ఓపెన్ చేసినాను, ఎందుకంటే ఆరెంజ్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి. అలా అని మీకు సెట్ వైజ్ తీసుకోవాలి. స్పెషల్ ఆరెంజ్లో కావాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఏమైనా కలెక్షన్స్ ఉంటే మీకు ఫొటోస్ షేర్ చేస్తారు. అండ్ మీకు శారీ మొత్తం చూసుకుంటే ఆల్ ఓవర్ మీకు జాల్ డిజైన్ వస్తుంది. కింద అంతా కూడా మీకు వీవింగ్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది అండి మొత్తం.
ఇట్లా వస్తుందన్నమాట. అండ్ పళ్ళు అంతా లుక్ చూసుకున్నా మీకు ఈ విధంగా పళ్ళు వస్తుంది, మీనా పళ్ళు వస్తుంది, మొత్తం ఇట్లా పళ్ళు వస్తుంది. అండ్ శారీ మొత్తం ఇక్కడ చూడండి, జాల్ డిజైన్ తోటి మీకు మీనా బోర్డర్ వస్తుంది. అండ్ ఎంత లైట్ వెయిట్ ఉందో కూడా చూడొచ్చు. అండ్ బ్లౌజ్ చూసుకున్నా మీకు బెనారస్ది శారీ ఉన్న ఫ్యాబ్రిక్ది కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా చూడండి ఎంత బాగుందో కదా. మొత్తం హ్యాండ్స్కి కూడా బోర్డర్ అయితే వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. బ్లాక్కి పింక్ కలర్ బ్లౌజ్ అండ్ వైన్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా. అండ్ మనకి స్కై బ్లూ రత్నావళి కలర్ అంటారు కదా, దానికి పింక్ కలర్ బ్లౌజ్ అండి. అండ్ పింక్కి అయితే బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. కంప్లీట్ మనకి పర్పుల్కి yellow colour blouse and mehndi గ్రీన్కి మీకు ఇట్లా పర్పుల్ కలర్ బ్లౌజ్, రెడ్కి గ్రీన్ కలర్ బ్లౌజ్. కంప్లీట్గా 8 కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ప్రైస్ కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే. ఇంకా నేను చూపించాలి కానీ కలెక్షన్స్ చూపించాలంటే చాలా టైం పట్టేస్తుందండి. సూపర్ సూపర్ మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. సో ఈ రోజు వీడియోలో ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీరు షాప్కి వస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చండి. సో ఏంటంటే మనకి ఇంకా దసరా వరకు అనే కాదు, డైలీ కూడా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో ఒక్కసారికి మీకు డైలీ అప్డేట్స్ కావాలి అనుకున్నా కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి, మీకు హోల్సేల్ గ్రూప్లో కూడా అయితే యాడ్ చేస్తారనమాట. ఇంటి దగ్గర ఉండి కూడా మీరు న్యూ కలెక్షన్స్ వచ్చినాయి అని కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ దసరాకి మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మంచి మంచి కలెక్షన్స్ వర్క్లో కానీ, ఫ్యాన్సీ కానీ, బెనారస్ కానీ చాలా మంచి కలెక్షన్స్ వచ్చినాయి. సో ఫాస్ట్గా ఒకసారి స్టోర్కి విజిట్ చేసి మంచి కలెక్షన్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.